భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం భద్రాచలంలో ACB రైడ్ పట్టుబడ్డ పోలీసు అధికారులు సిఐ బరపాటి రమేష్ మరియు కానిస్టేబుల్ రామారావుతో పాటు కార్తీక్ అనే బయట వ్యక్తి ఇరవై వేలు లంచం తీసుకుని కేసు పెట్టకుండా నిందితుని వదిలేశారని మీడియా ముందు వివరించిన ACB ఏఎస్పీ రమేష్ మట్టి తోలకాలలో లంచం తీసుకుని మరి ఒకసారి మట్టి తోలకానికి సహకరించి మరొకసారి లంచం తీసుకున్న బర్పాటి రమేష్ పై కేసు నమోదు.
లాస్ట్ మంత్ నైన్టీన్త్ ఒక గ్రావెల్ లారీ వెళ్తాను లక్ష్మీపురం వైపు నుంచి భద్రాచలం టౌన్ లోకి గ్రావెల్ లారీ వస్తాను.
అన్న కొద్దిగా జరప
అయితే భద్రాచలం టౌన్ పోలీసు వాళ్ళు భద్రాచలం టౌన్ పోలీసు స్టాఫ్ ఆ లారీని ఆపారు.
రాకేష్ అన్న ఇంకొద్దిగా పైకి పెట్టు.
గ్రావెల్ తోలడానికి మీకు పర్మిషన్ ఉందా లేదా అని చెప్పేసి లారీని ఆపారు. ఆపిన తర్వాత ఆ లారీని తీసుకుని స్టేషన్ తీసుకుని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ లోపల లారీ ఓనర్ కూడా వచ్చి సిఐ గారిని కలిశారు. సార్, అది లారీ ఆ హౌస్ కన్స్ట్రక్షన్స్ కోసం మొరం తోలడానికి వెళ్తుంది సార్, గ్రావెల్ తీసుకుని వెళ్తుందంటే మేము కేసు పెడతాము అది ఇది అని చెప్పి సిఐ గారికి చెప్పడం జరిగింది. సిఐ గారు చెప్పడం జరిగింది. సార్ మీ ఇష్టం సార్, అది హౌస్ పర్పస్ కోసం వెళ్తుంది, కమర్షియల్ కాదని చెప్పిన తర్వాత సార్ నీ లోపల సిఐ గారి గన్మెన్ వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి థర్టీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ గ్రావెల్ లారీని కేసు పెట్టకుండా వదిలిపెట్టడానికి థర్టీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ లోపల ఆ గ్రావెల్ లారీ ఓనర్ ఉండి నేను అంత ఇచ్చుకోలేను, కావాలంటే కేసు రిజిస్టర్ చేసుకోండి, నాకు అంత పేయింగ్ కెపాసిటీ అంటే మళ్ళీ వెంటనే గన్మెన్ మళ్ళీ వెళ్ళి సిఐ గారితో మాట్లాడిన తర్వాత దాన్ని ట్వంటీ థౌజండ్కి తీసుకొచ్చారు. సర్లేని మళ్ళీ ట్వంటీ థౌజండ్ ఇమీడియట్గా నువ్వు ఇప్పుడు కట్టాల్సిందని చెప్పేసి ఆయన మీద బాగా ఒత్తిడి చేస్తే ఆయన విధిలేని పరిస్థితుల్లో ఆయన దగ్గర డబ్బులు ఇప్పుడు రేపు నాకు ఇప్పుడల్లా వెసులుబాటు కాదు, నెక్స్ట్ కడతానంటే కూడా ఒప్పుకోకుండా ఇప్పుడే మీరు కట్టాలని చెప్పేసి ఫోన్ పే ద్వారా ఈ లోపల ఎవరైతే ఆ గన్మెన్ రామారావు ఉంటాడో అతను వాళ్ళ ఫ్రెండ్ని ఎవరినో మీడియా ప్రైవేట్ పర్సన్ రమ్మని చెప్పాడు. రమ్మని చెప్పిన తర్వాత అతను వచ్చాడు. అతను వచ్చిన తర్వాత ఫోన్ పే ద్వారా అతనికి ట్వంటీ థౌసండ్ రూపీస్ అమౌంట్ అక్కడే ట్రాన్స్ఫర్ చేయించారు. ఇదే పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్ లో ఫోన్ పే ద్వారా ట్వంటీ థౌసండ్ ట్రాన్స్ఫర్ చేయించిన తరువాత లారీని రిలీజ్ చేశారు. లారీ మీద కేసు రిజిస్టర్ చేయలేదు. ఫోన్ పే చేసింది, వీడియో రికార్డింగ్ ఉంది, అంతా చేసిన తర్వాత చేశారు. తర్వాత మేము ఈరోజు మార్నింగ్ వచ్చిన తర్వాత ముగ్గురు మాకు ఎవరైతే అమౌంట్ రిసీవ్ చేసినటువంటి వ్యక్తి కార్తీక్, అమౌంట్ ఏమని చెప్పిన వ్యక్తి రామారావు, ఆ కేసు పెట్టకుండా అది రిలీజ్ చేయించినటువంటి ఇన్స్పెక్టర్ని ముగ్గురిని కాన్ఫ్రంటేషన్ చేసి మా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. రామారావుని మా మీడియేటర్, మేము ఏసీబీలో ఏ కేసు చేసినా మీడియేటర్ సమక్షంలో చేస్తాం, ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే ఉండదు. ఆ మీడియేటర్ సమక్షంలో రామారావు క్లియర్గా చెప్పాడు, సిఐ గారు చెప్పమంటేనే నేను అతని దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకొని మా ఫ్రెండ్ అకౌంట్లో వేయించానని చెప్పారు. This is the investigation. So ఇప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేస్తాం.
పైకి లే.
Thank you.